అస్మద్గురుభ్యో నమః. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. మనము శ్రీమద్ ఏసి ప్రభుపాదుల వారి ప్రకృతి నియమాలు దోషరహిత న్యాయము అనే సద్గ్రంథంలో కర్మబంధాలను తెంపివేయడం అనే విషయం గురించి తెలుసుకుందాం. బద్ధ జీవితంలో మనకు తెలియకుండానే అడుగడుగునా మనము పాపాలను చేస్తూ ఉన్నాం. పుట్టినప్పటి నుండి అజ్ఞానంలో ఉండిపోయిన కారణంగానే మనకు తెలియకుండానే పాపాలను చేస్తూ ఉన్నాము. ఎన్నో విద్యా సంస్థలు ఉన్నప్పటికీ ఈ అజ్ఞానము అధికంగా ఉన్నది రోజు రోజుకు. ఎందుకు? ఎన్నో పెద్ద పెద్ద విశ్వవిద్యాలయాలు ఉన్నప్పటికీ వాటిలో ఏది కూడా ఆత్మవిజ్ఞానం బోధించకపోవడమే దానికి ప్రధాన కారణం. అంతే కదండి. ఇంత వయసు వచ్చినా నా బోటి దానికి జ్ఞానం రాలేదు అంటే నేను చదివిన చదువులు ఈ లోకానికి పనికొచ్చేవి కానీ నన్ను నేను ఉద్ధరించుకునే చదువు కాదు కదా. అందుకే జనులు అజ్ఞానంలోనే ఉండిపోయి పాపాలను కొనసాగిస్తూ దుఃఖాలను అనుభవిస్తున్నారు. ఈ విషయమే శ్రీమద్ భాగవతము పంచమ స్కందము పంచమ అధ్యాయము మూడవ శ్లోకంలో పరాభవాస్తావద బోధ జాతో యావన్న జిజ్ఞాసత ఆత్మతత్వం అని చెప్పబడింది. ఆత్మానుభూతి స్థితికి చేరుకునేంత వరకు ఈ అజ్ఞానం కొనసాగుతూనే ఉంటుంది. లేకపోతే జ్ఞానాన్ని కలిగించాల్సిన ఈ సంస్థలన్నీ అదే అజ్ఞాన కొనసాగింపుగా అవుతాయి. నేను ఎవరిని, భగవంతుడు ఎవరు, ఈ ప్రపంచం ఏమిటి, భగవంతునితో ఈ ప్రపంచంతో నా సంబంధం ఏమిటి అనే ప్రశ్నలను అడుగుతూ సరైన సమాధానాలను పొందనంత వరకు మనిషి పశువులాగా మూర్ఖంగా జీవిస్తూ నానా రకాల జీవజాతులలో ఒక దేహం నుండి ఇంకొక దేహానికి పునర్జన్మలను పొందాల్సి ఉంటుంది. ఇది ఏ అజ్ఞాన ఫలం. కనుక నవీన నాగరికత చాలా ప్రమాదకరమైంది. మనిషి ఒక జయప్రదుడైన వ్యాపారవేత్త లేదా రాజకీయవేత్తగా సుఖభావనను పొందినప్పటికీ లేదా అమెరికా వంటి పెద్ద పెద్ద ధనిక దేశంలో జన్మించిన కారణంగా హాయిగా ఉన్నానని అనుకున్నప్పటికీ అటువంటి జీవన స్థితులన్నీ చాలా తాత్కాలికమైనవి. అవి మారి తీరుతాయి. మనం చేసిన పాపకర్మల కారణంగా తదుపరి జన్మలో ఎటువంటి రకమైన కష్టాలను అనుభవించాల్సిందో మనకు తెలియదు. కనుక దివ్యజ్ఞాన సాధనను మనం ప్రారంభించకపోతే మన జీవితము ప్రమాదకరమే అవుతుంది. ఉదాహరణకు ఆరోగ్యవంతుడైన ఒక వ్యక్తి కలుషితమైన ప్రదేశంలో జీవిస్తున్నాడు అనుకోండి, అప్పుడు అతని జీవితం ప్రమాదంలో ఉన్నట్టా కాదా? అతడు ఏ క్షణమైనా రోగగ్రస్తుడు కావచ్చు. అందుకే దివ్యజ్ఞాన సాధన ద్వారా అజ్ఞానాన్ని తొలగించుకోవడానికి మనము పని చేయాలి. మీకు ఒక చిన్న ఉదాహరణ, మనం తరచూ చూసుకునే ఫేస్బుక్లో చూడండి. ఈరోజు నా పుట్టినరోజు, నాకు లైక్ చేయండి, నన్ను దీవించండి అని చాలామంది తమ స్నేహితులను అర్థిస్తూ ఉంటారు. ఇలాంటి దౌర్భాగ్య స్థితి ఎప్పుడు వస్తుంది? మన పైన మనకు నమ్మకం లేనప్పుడు, మనలో ఆత్మవిశ్వాసం లేనప్పుడు, మనం ఎవరు ఏమిటి మన గురించి మనం తెలుసుకోలేని స్టేజ్ వచ్చినప్పుడు మాత్రమే మనము అజ్ఞానంలో పడి మనకు మన పుట్టినరోజని మనల్ని ఒకరు దీవించాలని ఇలాంటివన్నీ మనకు ప్రశ్నలు మొదలు, ఇలాంటి అనుమానాలు, ఇక ఆపేక్షలు అవన్నీ వస్తాయి. మనిషి అన్న తర్వాత ఏదో ఒకరోజు పోవాలి, ఏదో ఒకరోజు సంతోషంగా ఉండాలి, నలుగురి మధ్యలో తిరగాలి, అక్కడికే అయిపోయింది అంతే. ఇది మనము తెలుసుకోవాల్సిన వాస్తవ జ్ఞానం. తెలియకుండానే మనము పాపాలు ఏ విధంగా చేస్తాము అనే దానికి భోజనం చేయడమే మంచి ఉపమానం. భక్తులు తమకు సమర్పింపబడిన ఆహారాన్ని తినే కారణంగా పాప విముక్తులు అవుతారని శ్రీకృష్ణ భగవానుడు 3వ అధ్యాయము 13వ శ్లోకం భగవద్గీతలో చెప్పారు. కానీ తమ కొరకే వంట చేసుకునేవారు కేవలం పాపాన్నే తింటారు అని ఆ దేవదేవుడు చెప్పాడు. మందిరంలో చేసే వండడానికి తినడానికి, సాధారణ గృహంలో చేసే వండడానికి తినడానికి తేడా ఏమిటంటే, గుడిలో చేసే వండటం తినడము భక్తులను పాప విముక్తులను చేస్తుంది. కాగా భక్తుడు చేసే వండడము తినడము అతడిని మరింతగా పాపములు చిక్కుబడేటట్లు చేస్తుంది. వండడము తినడం ఒకే రకంగా అనిపించవచ్చు, కానీ అవి భిన్నం. మందిరంలో ఆహారము కృష్ణుని కొరకే వండబడి ప్రసాద రూపంలో తినబడే కారణంగానే పాపం అనేది మానవునికి అంటదు, ఉండదు. సత్సంగంలో నలుగురి మధ్య మంచి మాటలతో మంచి పనుల ద్వారా చేయబడిన ఆహారాన్ని అతను స్వీకరించడం వలన అతనికి ఆయుర్దాయం పెరుగుతుంది, ఇంకా భోజనం పట్ల ఆ ప్రేమ కూడా ఏర్పడుతుంది. ఎలాంటి భోజనమే తినాలనే ఆసక్తి కూడా ఏర్పడుతుంది. అదే తను ఒకడే ఉన్న చోట వంట చేసుకొని భోంచేశాడు అనుకోండి, రకరకాల ఆలోచనలతో ఇప్పుడు ఉన్న ప్రపంచానికి తగినట్లు ఏదో ఒకటి చూసుకుంటా, ఏదో ఒకటి ఫోన్లో మాట్లాడుకుంటా, ఏదేదో చేసుకుంటూ ఆ ఒకటి సగంగా ఏదో చేసి అతడు తిన్నాడనుకోండి, అనారోగ్యం పాలు ఖచ్చితంగా అవుతాడు. కృష్ణ చైతన్య కలాపాల పరిధికి బయట మనము చేసే పని ఏదైనా సరే ప్రకృతి గుణాల్లో మనల్ని బంధించేస్తుంది. ఇలా ఒంటరిగా చేసుకొని తినడం వలన సాధారణంగా జనులు పాపకార్యాలే చేస్తూ ఉంటారు. కొద్దిగా సావధానులైన వారు పాపకార్యాలు చేయకుండా పుణ్యకర్మలు చేయడానికి ప్రయత్నిస్తుంటారు. కానీ పుణ్యకర్మలు చేసేవాడు కూడా చిక్కుపడేవాడే. మనిషికి పుణ్యాత్ముడైన ధనిక కుటుంబంలో లేదా గొప్ప వంశంలో జన్మిస్తాడు అంతే. అతి సౌందర్యవంతుడు కావచ్చు లేదా విద్యావంతుడు కావడాన్ని అవకాశాన్ని కూడా పొందవచ్చు. ఇవన్నీ కూడా పుణ్యకార్యాల ఫలాలు. కానీ మనం పుణ్యాత్ములైన పాపాత్ములైన ఏదో ఒక తల్లి గర్భంలో మళ్ళా ప్రవేశించాల్సి ఉంటుంది. ఈ పుణ్యము వద్దు పాపము వద్దు అని చెప్పేదే మంచి నిజమైన జ్ఞానం. ఆ కష్టాలు చాలా తీవ్రంగా ఉంటాయి. అవన్నీ మనం మర్చిపోయాం. ధనిక కుటుంబంలో గొప్ప వంశంలో జన్మించిన, పశుగర్భం నుండి జన్మించిన జన్మము, ముసలితనము, రోగము, మృత్యు అనే క్లేశాలు కొనసాగుతూనే ఉంటాయి. జన్మము, ముసలితనము, రోగము, మృత్యు అనే ఈ నాలుగు సమస్యలు పరిష్కరించడానికి అవకాశాన్ని ఇవ్వడానికి మనకు కృష్ణ చైతన్య ఉద్యమము ఉద్దేశించబడింది. మనము పాపకార్యాలనే చేయడము, పాపాన్నే తినడం కొనసాగిస్తే ఈ కష్టాలు ఎప్పటికీ మనకు ఉంటాయి. కృష్ణుడిని శరణుజొచ్చడం ద్వారా మీరు మన పాపాలను తొలగించుకోవచ్చు. ఇదే విషయాన్ని ఆ దేవదేవుడు భగవద్గీత మోక్ష సన్యాస యోగము 18వ అధ్యాయము 66వ శ్లోకంలో నీ నామమాత్ర ధర్మాలు అన్నింటినీ విడిచిపెట్టి నాకు శరణుజొచ్చు, నిన్ను సమస్త పాపాల నుండి నేను రక్షిస్తాను అని అన్నాడు. కృష్ణుడికి సమర్పించినది ఏదీ తినకుండా జాగ్రత్త పడడమే కృష్ణ శరణాగతిలో ఒక భాగం. అది ఏ మన సంకల్పం కావాలి. ఒకవేళ మనం ఏదైనా పాపం చేసి ఉంటే ఆ కృష్ణ ప్రసాదాన్ని తినడం అనేది దానిని పరిహరిస్తుంది. ఈ విధంగా కృష్ణునికి శరణాగతులైతే అతడే మనల్ని సమస్త పాపాల నుండి కాపాడుతాడు. ఇదే శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో అర్జునుని ఎదుట చేసిన వాగ్దానం, భక్త మనుషులందరికీ చేసిన, సమస్త జీవజాలానికి చేసిన వాగ్దానం. అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః అని. శరణాగతుడైన భక్తుడు మృత్యు సమయంలో ఎక్కడికి పోతాడు? శూన్యవాదులు పలికినట్లుగా అతడు శూన్యంలో కలిసిపోతాడా? కాదు. మామేతి, అతడు నన్నే చేరుకుంటాడు అని శ్రీకృష్ణుడు చెప్పాడు. ఎప్పుడు? కృష్ణ శరణాగతిలో ఉన్నప్పుడు. అక్కడికి వెళితే లాభం ఏమిటి? మాముపేత్య పునర్జన్మ దుఃఖాలయం అశాశ్వతం నాప్నువంతి. నన్ను చేరినవాడు ఈ దుఃఖపూర్ణమైన భౌతిక జగత్తుకు తిరిగి రావాల్సిన అవసరమే లేదు. ఇదే మహోన్నతమైన పూర్ణత్వం. ఆత్మఘాతకుడు ఎవడైనా సరే అంధకారము, అజ్ఞానము నిండినట్టి ఆసురీ లోకాలలోనే ప్రవేశించాల్సి ఉంటుంది అని ఈశోపనిషత్తు పలికింది. శ్రీకృష్ణుడు అసురులకు సింహం లాంటివాడు, భక్తులకు గొర్రెపిల్ల లాంటివాడు. మేము కృష్ణుడిని చూడలేదు అని నాస్తికులు అంటారు. దానిదేముంది, మీరు కృష్ణుడిని చూస్తారు. ఆ దేవుడు చరమంగా మనల్ని పట్టుకొనడానికి వచ్చినప్పుడు మృత్యుసింహంగా మీకు కనిపిస్తారు. నాస్తికుడు శ్రీకృష్ణుడిని మృత్యువుగా చూస్తాడు. కానీ ఆస్తికుడు లేదా భక్తుడు శ్రీకృష్ణుడిని తన ప్రియతమునిగా, గొర్రెపిల్లలాగా నెమ్మదిగా ఉన్నవానిగా చూస్తాడు. నిజానికి ప్రతి ఒక్కడు ప్రేమతోనో బలవంతంతోనో కృష్ణ సేవలోనే నెలకొని ఉన్నాడు. భౌతిక జీవితంలో చిక్కుబడిన వ్యక్తి కూడా కృష్ణ సేవలోనే నెలకొని ఉన్నాడు. ఎందుకంటే అతడు కృష్ణుని బాహ్య భౌతిక శక్తిని బలవంతంగా సేవిస్తున్నాడు. చట్టానికి కట్టుబడి ఉంటే పౌరుడైనా లేదా నేరస్తుడైనా దేశ పౌరులందరూ దేశానికి అధీనుడై ఉండడం మనకు కనిపిస్తుంది. ప్రభుత్వాన్ని తాను పట్టించుకోనని నేరస్తుడు అన్నప్పటికీ పోలీసులు అతన్ని జైల్లో పెట్టి బలవంతంగా ప్రభుత్వ ఆధిపత్యాన్ని అంగీకరించేస్తున్నారు కదా. అలాంటిదే మనము నాస్తికులుగా ఉన్నాము, మా కృష్ణుడు భక్తి లేదు అని మనం చెప్పుకున్నా ఏదో ఒక రూపంలో మనల్ని మనం కట్టుబడి ఉన్నాము. అందుకే ప్రతి జీవుడు నిత్య కృష్ణదాసుడు అనే శ్రీ చైతన్య మహాప్రభువుల వారి సిద్ధాంతాన్ని మనిషి అంగీకరించినా తిరస్కరించినా కృష్ణదాసునిగానే నిలిచి ఉంటాడు. తేడా ఏమిటంటే నాస్తికుడు బలవంతంగా శ్రీకృష్ణుడిని తన ప్రభువుగా స్వీకరిస్తాడు, విధిలేని పరిస్థితుల్లో గత్యంతరం లేకుండా. భక్తుడైన వాడు మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా భగవంతుని తన హృదయంలోకి ఆహ్వానించుకుంటాడు, ఆ దేవదేవునికి సేవ చేస్తాడు. అందరూ నిత్య భగవద్దాసులే అని వారంతా స్వచ్ఛందంగా భగవంతుని సేవించాలని కృష్ణ చైతన్య ఉద్యమము జనులందరికీ బోధిస్తుంది. మీరు భగవంతుడిని అసత్యంగా ప్రకటించుకోకండి, మీరు భగవంతుడిని పట్టించుకోవడం లేదా, మీరు భగవంతుడిని నమ్మండి అని చెబుతుంది. హిరణ్యకశిపుడనే మహాదానవుడు కూడా భగవంతుడిని పట్టించుకోలేదు కనుక భగవంతుడు వచ్చి వాడిని సంహరించాడు. నాస్తికుడు భగవంతుడిని మృత్యు రూపంలో చూస్తాడు, కానీ ఆస్తికుడు భగవంతుడిని తన ప్రియతమునిగా చూస్తాడు. ఇదే భక్తుడికి ఆస్తికుడికి నాస్తికుడికి ఉన్న మధ్య తేడా. భక్తునిగా ఈ ఆధ్యాత్మిక జీవనతత్వాన్ని అర్థం చేసుకుంటే ఒక్క క్షణకాలమైనా జీవించవచ్చు సంతోషంగా, లేదా వందేళ్ళైనా జీవించవచ్చు. అది ముఖ్యమైన విషయం కాదు. లేకపోతే జీవించి లాభం ఏముంది? కొన్ని చెట్లు 1000 ఏళ్ళ కాలంది, 500 ఏళ్ల కాలంది వేలం పాట వేసి కొన్ని అమ్మేస్తూ ఉంటారు కొంతమంది విక్రయదారులు. కానీ చైతన్యరహితమైన అటువంటి జీవితం వల్ల లాభం ఏముంది? మనం కూడా ఆ చెట్టుతో సమానం లాంటి. ఎంతకాలం బతికామనేది కాదు, బ్రతికినంత కాలము సేవలో ఉండాలి, పరుల హితం కోరాలి అనే విషయాన్ని ఇక్కడ ప్రస్తావిస్తున్నారు. మనము కృష్ణదాసుడని, సమస్తము కృష్ణునికే చెందినదని తెలిస్తే మన పనులు చేసుకుంటూ కూడా వందలాది సంవత్సరాలైనా జీవించవచ్చు. మనకు కర్మఫలం ఉండదు. ఈ విషయమే భగవద్గీత 3వ అధ్యాయం 9వ శ్లోకంలో యజ్ఞార్థాత్ కర్మణో అన్యత్ర లోకోయం కర్మబంధనః. కృష్ణుని కొరకు చేసే పని తప్ప మంచిదైనా చెడ్డదైనా ఏ పనైనా సరే ఈ భౌతిక జగత్తులో మిమ్మల్ని బంధిస్తుంది అని ధృవపరచబడింది. మంచి పని చేసినా తదుపరి జన్మలో నామమాత్ర సుఖాన్ని అనుభవిస్తాం, కానీ జన్మ మృత్యు చక్రంలో మాత్రం చిక్కుపడే అవకాశం ఉంది. ఇక చెడ్డ కర్మ చేస్తే ఆ పాప ఫలాన్ని అనుభవిస్తూనే జన్మ మృత్యువులో చిక్కుబడిపోతాం. కాబట్టి కృష్ణుని కొరకు పనిచేస్తే అటువంటి మంచి చెడు ఫలాలే ఉండవు. కనుక మరణ సమయంలో కృష్ణునే స్మరణ చేసుకుంటూ కర్మబంధాలను తెంచుకోవడానికి ఇది సరి అయిన మార్గం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. మనము ఆఖరి శ్వాసలో కూడా కృష్ణనామస్మరణ చేస్తూ ఉండాలి అన్నదానికి ఇలా చెప్పబడింది. హరి ఓం తత్సత్.